హాయ్ ఫ్రెండ్స్, నేను ఒకటి చూపిస్తాను. ఏమి ఇప్పుడే లూలులో పోయి తీసుకొచ్చినాను చూడండి. లూలు మార్కెట్లో పోయి తీసుకొచ్చినాను. అది అంత లేదు, అది రెండు వందల డెబ్ ఇరవై ఏడు గ్రాములు ఉంది అంతే. అది ఏమి అది ఆరు దినాళ్ళు. చూస్తే మీరే షాక్ అవుతారు చూడండి. ఇదో ఇది ఇది రెండు వందల ఇరవై ఏడు గ్రాములు ఉంది. జస్ట్ ఇది ఆరు దినాల్లో. ఆరు దినాలు అంటే మన ఇండియా లెక్క ఆరు దినాలు ఎంత అంటే చెప్తాను ఇప్పుడే. పదిహేడు వందలు. జస్ట్ ఒక ప్యాకెట్ పదిహేడు వందలు. రెండు తీసుకున్నా అంటే పదిహేడు పదిహేడు ఎంత, మూడు వేల రెండు వందలు పడింది. ఈ రెండు ఈ రెండు ఈ అర కేజీ కూడా లేదు. దీని అమ్మ ఏముందేమో దీంట్లో కానీ తెలియదు కానీ మూడు వేల రెండు వందలు పడింది. దీని అమ్మ ఏం కర్మ, ఏం తింటారేమో నా ఊళ్ళు కోటోళ్ళు వీళ్ళు.